జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Lakshmi fashion house. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇక్కడ మీకు మినుములు అయితే ఎలా కాస్తాయి ఏంటి అన్నది చూపిస్తాను. వీళ్ళు మా తమ్ముడు వాళ్ళ పిల్లలండి. ఎంత అల్లరి చేస్తారో నేను వచ్చానంటే వాళ్ళతో పాటు చేరి నేను కూడా చేసేస్తాను అనుకోండి. ఇలా పండగలాగా ఉంటుంది నేను వస్తానన్నమాట. స్కూల్కి కూడా ప్రైవేట్కి కూడా వెళ్ళలేదు ఈరోజు, ఇంటి దగ్గరే కూర్చున్నారు నాతో పాటుని. రండి చూపిస్తాను మీకు. మినువులు అంటే పక్కనేనమాట. అసలు ఈ ఇల్లులు కూడా ఇళ్ల స్థలాలు కాదు, ఇక్కడ అన్నీ కూడా ఇల్లులు కట్టేసుకున్నారు ఊరి పొలాల్లోని. అలాగా జనాలు పెరిగే కొలది ఊరు పెరుగుతుంది కదా, మొత్తం పొలాల్లోకి వచ్చేసారనమాట. అందుకని మీ పక్కన కూడా పొలాలే ఉంటాయి. ఇవి మినువులు వేశారు. అవి కూడానే ఏంటంటే ధాన్యం వేసేస్తారు కదా, అవి ధాన్యం అయిపోయిన తర్వాత ఒకసారి దున్నేసి జల్లేస్తారనమాట. మినువులు కానీ పెసర్లు కానీ బొబ్బర్లు కానీ అలాగే నువ్వులు కానీ అలా మళ్ళీ ఇంకో పంట వస్తుంది. అలా వేస్తారు. వీళ్ళైతేనే బొబ్బర్లోనే మినువులు వేసుకున్నారు. మినువులు అంటే ఎలా వస్ చెట్టుకి కాయలు కొయ్యరనమాట. చెట్టు మొత్తం కాయలు వచ్చేసిన తర్వాత చెట్లు తీసేసి ఇలా కళ్ళంలోనే ఒక బరకం వేసేసి అందులో పెట్టేస్తారు. అవి ఫుల్గా ఎండిపోయిన తర్వాత పూర్తిగానే ఇలా కర్రతోటి బాధేస్తే మినువులు రాలిపోతాయండి. అంటే నేనేదో సరదాగా వీడియోకి ఒక నిమిషం ఏదో ఇలా ఇలా వెళ్ళి కొట్టాను, కానీ చాలా కష్టం అండి ఇది. నేను వీడియో అప్లోడ్ చేసే టైంకి ఎండ ఎలాగుందో చూసారా. మా నాన్నగారు అయితే అక్కడంతా కూర్చుని అదంతా కొట్టి అదా మేము వచ్చిన మినుములు కూడా కవర్లో వేసుకుని ఎగరేసి, అంటే మనం ధాన్యం ఎగరపోస్తాం అలాగ ఎగరపోసిన తర్వాత తీసుకుని వచ్చారు ఎండలో కూర్చుని రోజంతా లాస్ట్కి వచ్చేసాయి అనమాట. ఇవి మనకి అణువులు అంటారు. మీకు చాలామందికి ఆడవాళ్ళకి పెద్దోళ్ళకి తెలుస్తాయి ఇవి. ఎండబెట్టేసి అమ్ముతారు. అవి మనకి పెళ్ళిళ్ళలోని పెళ్ళికూతురు పెళ్ళికూతురు అదే పెళ్ళిలోని పెళ్ళికూతురిని పెళ్ళికొడుకు చేసినప్పుడు సాయంత్రం దిష్టి తీసి అది పెళ్లి పందిరికి కడతారండి. చాలామందికి తెలుసు అవన్నమాట. ఇవి పచ్చివి కూడా ఉడకపెట్టుకొని తినొచ్చు. ఇలాగే ఎండ పెట్టేసినవే ఇవి అన్నమాట. మనం అలా దిష్టి తీసి పెళ్లి పందిరికి కట్టేవి ఇవి బొబ్బర్లు అన్నమాట. అవి తీసేసారు, ఇంక అయిపోయిందండి ఆల్మోస్ట్. ఈ టైంకి అయితే ఇంకేమీ లేవు, మొత్తం ఎండలు కాసేస్తున్నాయి కదా. మినుములు కూడా ఇంక లాస్ట్లో కొంచెం ఉంటే అలా అవి ఉన్నాయి, నేను వీడియో తీసుకున్నాను అంతేని. బొబ్బర్లు కూడా ఇంక అయిపోయాయండి, అవి కూడా తీసేసి మొత్తం బొబ్బర్లు అయితే మాత్రం చెట్టు తీయరు, ఎండిన కాయల్లో తీసి ఏరి పక్కన వేస్తారు. మినువుల్లో కాదనమాట. మినువులు పెసలు ఏంటంటే చెట్లతో సహా తీసేవాలి. ఇదన్నమాట. నాతో పాటు ఈ పిల్లలు ఇలా తిరుక్కొని ఈ రోజైతే ఈ రోజంటే మేము వచ్చి టూ డేస్ అవుతుందండి, వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఇలా ఈ పిల్లలతో తిరుక్కొని మొత్తానికి చాలా రోజులైందండి. అంటే ఈ టైంలో నేను ఎప్పుడూ రానన్నమాట. చాలా అంటే మామూలుగా సెలవులు పిల్లలకు సెలవులు ఇస్తే మే తా అలా వచ్చేదాన్ని, లేదంటే సంక్రాంతి టైంలో వస్తాము. ఈ టైంలో రాం కదా. నాకైతే ఇవి చూసేటప్పటికి చాలా బాగా అనిపించింది, అబ్బా ఎన్ని రోజులైందో చూసని చెప్పేసి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.